వెబ్ సిరీస్ యాక్ట్ చేయడము, మూవీ యాక్ట్ చేయడం రెండు డిఫరెంట్ ప్యాటర్న్ లాగా మేము అనుకుంటాము.
కొంచెం డిఫరెంట్ ఉంటది. అవును.
సో మీరు ఎలా ఫీల్ అయ్యారు?
డిఫరెంట్ ఉండేది. అంటే వెబ్ సీరీస్‌లో ఏంటంటే మాకు అంత బౌండరీస్ ఉండవు. మనకు నచ్చింది అంటే మేమే చేసుకుంటాం. టీమ్ అంతా మనదే ఉంటది కాబట్టి ఆన్ స్పాట్ అప్పటికప్పుడు ఏదన్నా అరే!
అవును.
ఇక్కడ ఇలా చేస్తే బావుంటది. ఇది మార్చేద్దాం అనుకున్నప్పుడు మాకు ఆ స్కోప్ ఉండేది. బట్ ఈ షూట్‌లో అలా ఉండేది కాదు. కొన్ని బౌండరీస్ ఉండేవి.
ఓకే.
డైరెక్టర్ ఎలా అయితే అనుకున్నాడో అలాగే చేయాల్సొచ్చేది. But it has been easy, like workshop చేసాం కాబట్టి మాకు ఈజీ అయిపోయింది. అన్నీ చేయించాడు కానీ కిస్ సీన్‌లు అయన్నీ మాత్రం వర్క్‌షాప్ చేపియలేదు.
ఓకే. ఏ ఒక షాట్ ఉంది కదా ట్రైలర్ లో, కిస్ సీన్ ఇద్దరు వేసుకుంటే వీళ్ళిద్దరు మాత్రం దూరం ఉంటారు.
ఏది? అవును.
మీరు ఫీల్ అయ్యారా?
ఇద్దరు చేసుకోలేదు. నేను చేసుకోలేదు. నా ఫస్ట్ వాళ్ళు పెట్టుకున్నారు.
లీక్స్ అవుతున్నాయి.
లీక్స్ లీక్స్.
అలే సాంగ్‌లోదే. సాంగ్‌లో ఉన్నదే చెప్తున్నా. ఆ సాంగ్‌లో ఉంది.
అంటే ఎన్ని సీన్లు ఉన్నాయో.
ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు పెట్టుకున్నారు. నన్ను ఇక్కడ తీసుకెళ్ళి ఆపేసాడు.
ఓకే.
వీళ్ళని ఇంత దూరం ఉంచేసాడు మా డైరెక్టర్. సో దాంట్లోనే మీకు క్యారెక్టర్స్ అర్థమవుతాయి.
అండ్